కూటమి ప్రభుత్వ బెదిరింపులకు వైసీపీ కార్యకర్తలు బెదరరు. ప్రముఖ న్యాయవాది మరియు పల్నాడు జిల్లా అధికార ప్రతినిధి ఎంఎన్ ప్రసాద్ టీడీపీ అనుబంధ సంఘం న్యాయవాదులు వైసీపీ నేతలపై, కార్యకర్తలపై వ్యక్తిగత దూషణలు చేయడం సరైంది కాదని సీనియర్ న్యాయవాది, ప్రముఖ న్యాయవాది మరియు పల్నాడు జిల్లా అధికార ప్రతినిధి ఎంఎన్ ప్రసాద్ తీవ్రంగా ఖండించారు. సోమవారం వైసీపీ కార్యాలయంలో ఎంఎన్ ప్రసాద్, పంచాయతీ కార్యదర్శి పగడాల వెంకటరామిరెడ్డి, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి అమ్మిరెడ్డి అంజిరెడ్డి, ఐదు మండలాలు వైసీపీ కన్వీనర్లతో పాటు జిల్లా ఎస్సీ సెల్ నాయకులు, మైనార్టీ సెల్ నాయకులు, లీగల్ సెల్ నాయకులు, జడ్పీటీసీ మరియు నియోజకవర్గ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు.
నేను మొన్ననే పత్రికా ప్రకటనలు కానీ ఇంకొక సమావేశానికి కానీ అర్థము విషయము వివరంగా విపులంగా చెప్పడం జరిగింది. మాటి మాటికి మళ్ళీ ఒకసారి చెప్పాల్సిన అవసరంగానే అగత్యంగానే లేదనేది నా అభిప్రాయం. ఈరోజు ఈ ప్రెస్ మీట్లో నేను మాట్లాడదలుచుకున్నది జనానికి తెలియపరచాల్సిన ఒకే ఒక విషయం. నాటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని గురించి, ఈ రాష్ట్ర అభివృద్ధిని గురించి ప్రత్యేకంగా విద్య, వైద్య, రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని అనేక కార్యక్రమాలు చేసిన విషయం ప్రత్యేకంగా చెప్పనాల్సిన అవసరం లేదు. వైద్యానికి వచ్చేస్తే పదిహేడు మెడికల్ కాలేజీలు ఆయన హయాంలో తీసుకురావటం జరిగింది. తనకంటే ముందు పనిచేసిన ఏ ముఖ్యమంత్రిని తీసుకున్నా కానీ, ఏ ప్రభుత్వాన్ని తీసుకున్నా కానీ తొంభై మూడు సంవత్సరాల చరిత్రలో తొంభై మూడు సంవత్సరాల చరిత్రలో కేవలం పన్నెండు కాలేజీలు మాత్రమే వచ్చాయనేది అందరికీ తెలిసిన సత్యం. ఒక్క ఐదేళ్ల కాలంలో, అందులో రెండేళ్లు కరోనా సమయంలో తీసేసి కేవలం మూడేళ్లే పరిపాలన జరిగింది. పరిపాలన జరిగింది ఐదేళ్ళని పేరు చెప్పుకున్నప్పటికీ రెండేళ్లు ఎవరు ఎవరిని చూడటానికి వీలైన పరిస్థితుల్లో, దౌర్భాగ్య పరిస్థితుల్లో కరోనా రావటం, దాంట్లో మనందరం కూడా చూడటం, బాధితులు కావటం కూడా మనందరికీ తెలిసిన విషయమే. మిగిలిన మూడు సంవత్సరాల సమయంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చేసి పదిహేడు స్టార్ట్ చేసి ఆయన హయాంలోనే ఐదు కాలేజీలు ఓపెన్ చేసి కార్యక్రమాలు జరుగుతూ ముందుకు వెళ్ళే పరిస్థితులు, మిగిలిన రెండు పాడేరు, పులివెందుల ఈ రెండు కూడా ఇమీడియట్గా చేయడానికి అవకాశం ఉన్నప్పటికి కూడా ఎన్నికల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రావటం వల్ల ఆగిపోయినప్పటికి కూడా దాంట్లో ఇప్పుడు పాడేరు స్టార్ట్ అయింది. మిగిలిన పది కాలేజీలు కూడా యథార్థానికి ఎంత ప్రోగ్రెస్గా ఉందో రోజు మనం పేపర్లో చూస్తూ ఉన్నాం, వార్తలు వింటూ ఉన్నాం. ఇన్ని పదిహేడు కాలేజీలు తీసుకొచ్చిన మనము కేవలం ఒక ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మిగిలిన అన్ని పది కాలేజీలు కూడా రన్నింగ్కి వచ్చే పరిస్థితిలో ఐదు వేల కోట్ల రూపాయలు దఫాల వారీగా ఖర్చు పెడితే పది మెడికల్ కాలేజీలు రావడం ద్వారా టోటల్గా పదిహేడు కాలేజీల ద్వారా ఎంతమంది వైద్య విద్యార్థులు అందుబాటులోకి వస్తారు, ఎంతమంది పేషెంట్లకి వైద్యపరంగా న్యాయం జరుగుద్ది, తద్వారా పరోక్షంగా ప్రత్యక్షంగా ఎంతమందికి ఉపాధి కలుగుద్ది అనేది ఒక్కసారి ఆలోచిస్తే మనం పెట్టి వేల వేల కోట్లలో ఐదు వేల కోట్లు ఎంత, దాని మీద మీకు ఏమాత్రం శ్రద్ధ ఉన్నా దాని గురించి ఎందుకు ఆలోచించకుండా ప్రైవేట్ పరం చేస్తున్నా అన్నది ప్రజానీకానికి అర్థం కాని పరిస్థితి, తెలియని పరిస్థితి, సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ప్రభుత్వ పరంగా మీకుందనేది మా అభిప్రాయం. ఇక ఇవాళ జరుగుతున్న పరిస్థితుల్లో రైతు పరిస్థితి, రైతు ఖచ్చితంగా నేను ఈ సంవత్సరం ఈ పంట ఇన్ని ఎకరాలు వేస్తున్నాను, ఈ పంట ఇన్ని ఎకరాలు వేస్తున్నానని రచ్చబండల దగ్గర, అరుగుల దగ్గర పది మంది కూర్చున్న సమావేశ స్థలంలోనూ ప్రతి రైతు గట్టిగా చెప్పుకొని రాబోయే సంవత్సరంలో ప్రణాళికలాగా ఇది వేస్తానని చెప్పుకునే పరిస్థితి నుంచి రైతు అసలు ఏ పంట వేయాలి, ఏ పంట పండించాలి, ఏ పంటకు మద్దతు ధర ఉంటుందని ఆలోచించినప్పుడు సమాధానం లేని పరిస్థితి ప్రతి వాళ్ళకి వస్తుంది. కానీ ఈ సమాధానం ఉందని చెప్పడానికి ప్రభుత్వం వైపు నుంచి లేదు, వాస్తవ పరిస్థితి కూడా అందరికీ అర్థం అవుతూ ఉంది. వరి వేస్తే గిట్టుబాటు ధర లేదు, కనీసం గడ్డి కూడా మిగిలిన పరిస్థితి. ఇక పత్తి కానీ, పొగాకు కానీ, లేకపోతే మిర్చి కానీ, ఏ అపరాలు కానీ, ఏ పంట వేసినా గతంలో పన్నెండు వేల పదకొండు వేల నుంచి పదివేలు అమ్మిన కందులు ఇవాళ ఐదు వేల నుంచి ఆరు వేలు అమ్ముతుంది. గతంలో మిర్చి ఇరవై ఐదు వేలు అమ్మి ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు మినిమం అమ్మిన పరిస్థితులు ఇవాళ పది నుంచి పన్నెండు వేలు అమ్మితే గొప్ప. గతంలో పదిహేను నుంచి ఇరవై వేలు అమ్మిన పొగాకు ఇవాళ నాలుగు వేలు ఐదు వేలు కొనే దిక్కు లేక దిబ్బలు వేసుకుంటున్న పరిస్థితి మనందరం పల్లెటూరులో చూస్తూ ఉన్నాం. ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో రైతు ఎలా బ్రతకాలి? రైతు బతకకపోతే రాజ్య ఈ ఈ దేశమే, ప్రత్యేకంగా ఈ రాష్ట్రమే వ్యవసాయ ఆధారిత రాష్ట్రం, వ్యవసాయ పరిశ్రమ వ్యవసాయాన్ని పరిశ్రమగా చూసుకునే పరిస్థితి, వ్యవసాయమే మనుగడ డెబ్బై పర్సెంట్కి. అలాంటి డెబ్బై పర్సెంట్ ఆధారపడ్డ రైతు వర్గానికి మీరిచ్చే భరోసా ఏంటి? మీరు ఏ పంట ఏమంటున్నారు? ఏ పంటకు మద్దతు ధర వస్తుంది? ఏ పంటకు మద్దతు ధర ఇప్పించగలగకపోతే మీరు చేయలేకపోతున్నారు. ప్రభు జగన్ మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ధరల స్థిరీకరణని ఎనిమిది వేల ఏడు వందల రెండు కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఖర్చు పెట్టి పోటీ వ్యవస్థ నెలకొల్పి రైతుకి న్యాయం జరిగే విధంగా మినిమం ప్రైస్ ఏది లేకుండా పోకుండా ఖచ్చితంగా మినిమం ప్రైస్ వచ్చేటట్టుగా చేసిన మాట యథార్థమా కాదా? ఇవాళ మీరు మినిమం ప్రైస్ తీసుకురావడానికి ఏ పంటకి ఇవ్వగలుగుతున్నారో మీరు పత్రికా ముఖం చేస్తే చాలా సంతోషపడుతుంది. దాన్ని బట్టి రైతులు కూడా ఆలోచిస్తారు. దానికి కావాల్సిన కనీసం పంట పండి పండించడానికి కావాల్సిన ఎరువులు, వసతులు ఏర్పాట్లు చేయాలి అనుకుంటే ఈ యూరియాకు ఎలా జనం నిలబడుతున్నారు, యూరియా కాకుండా మిగిలిన ఇతర పంటలకు కావాల్సిన ఎరువులు కూడా ఎక్కడ దొరుకుతున్నాయో, ఏ విధంగా దొరుకుతున్నాయో ఒకసారి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. రైతు పరిస్థితి బాగలేదు, పంట పరిస్థితి బాగలేదు, వేసిన పంటకు గిట్టుబాటు ధర లేదు, చదువుకోవడానికి అవకాశం వనరులు లేవు. విద్య మీద ఇవాళ టీచర్లు స్ట్రైక్ పోయే పరిస్థితి వచ్చింది. టీచర్లు ఒకప్పుడు వైఎస్ఆర్ పార్టీని వ్యతిరేకించారని చెప్పుకొని సంతోషపడి ప్రెస్ మీట్ పెట్టి మీరు ఇవాళ టీచర్లే జరుగుతున్న పరిస్థితిలో వాళ్ళకు కూడా కష్టం జరుగుతుందనే ఉద్దేశం వచ్చే పరిస్థితి ఉంది. విద్య, వైద్య, రైతు సంక్షేమం, అభివృద్ధి అనే కార్యక్రమాలు ఆలోచించి ప్రజలకు మేలు చేయాలని కోరుకుంటూ ఒకరి మీద వ్యక్తిగత నిందలు వేయొద్దని మేము చెప్పాం. మేమే చెప్పినా కానీ జరుగుతున్న పరిస్థితులు చెబుతున్నాం కానీ నిందలు మాత్రం ఇందులో లేవు. వీటికి ఏదైనా సమాధానం ఉంటే చెప్పండి, సంతోషపడుతున్నాయి. కానీ అనవసరంగా కలుషితమైన రాజకీయాలకి కారకులు కావద్దని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.